Right sir. అంటే ఇప్పుడు ఒక హోమియోపతి డాక్టర్గా మీరు జనాలకి ఈ మధ్య చాలామంది ఏంటంటే ఫుడ్ ఎఫెక్ట్ కానీ ఇవి కానీ కొన్ని అంటే బాడీలో చేంజెస్ వస్తూ ఉంటాయి. ఇంకోటి డిప్రెషన్స్కి ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు, ఎక్కువ నర్వస్గా ఫీల్ అవుతూ ఉంటారు. మీరు ఒక హోమియోపతి డాక్టర్, సో జనాలకి ఇచ్చే సజెషన్ అంటే మంచి ఫుడ్, హెల్దీ విషయంలో కానీ ఆరోగ్య విషయంలో కానీ మీరు చెప్పే సూచనలు ఏమంటారు?
మనము మనిషి మనిషిలాగా ఉండాలి, వాడి హయ్యెస్ట్ పర్ఫార్మెన్స్ వాడికి రావాలి అంటే 5 పనులు చేయాలి. ఒకటి, మంచి డైట్ తీసుకోవాలి, మంచిగా నిద్రపోవాలి, మంచిగా ఎక్సర్సైజ్ చేయాలి, స్ట్రెస్లెస్ లైఫ్లో ఉండాలి, అడిక్షన్స్కి దూరంగా ఉండాలి. ఈ 5 గన చేస్తే వాడి పర్ఫార్మెన్స్లో పీక్లో ఉంటాడు.
ఓకే. సో ఫుడ్ మెటీరియల్స్లో అటు ఇటు ఏదో.
యా, ఫుడ్ అనే ఈ ఐదుట్లో ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. మీ హెల్త్కి 80% ఫుడ్డే కారణం. మిగిలిన నిద్ర అనుకోండి, లేకపోతే ఎక్సర్సైజ్ చేయడం అనుకోండి, స్ట్రెస్లెస్ లైఫ్లో ఉండడం అనుకోండి, అలవాట్లు అనుకోండి, ఇవంతా ఓన్లీ 20% కాంట్రిబ్యూట్ చేస్తాయి. 80% of your health is diet. డైట్లో ఇంపార్టెంట్ ఏంటంటే కార్బోహైడ్రేట్ తగ్గియాలి. కార్బోహైడ్రేట్ అనేది దేంట్లో ఉంటుంది? మేజర్గా 3 ఫుడ్ గ్రూప్స్లో ఉంటుంది. ఫస్ట్ ఫుడ్ గ్రూప్ వచ్చి షుగర్స్ అంటాం. తేనె కానీ, బెల్లం కానీ, చక్కెర కానీ అన్ని రూపాల్లో, అది వైట్ షుగర్ కావచ్చు, బ్రౌన్ షుగర్ కావచ్చు, నల్ల బెల్లం కావచ్చు, తెల్ల బెల్లం కావచ్చు, చెరుకు బెల్లం కావచ్చు, టెంకాయ బెల్లం కావచ్చు, ఈత బెల్లం కావచ్చు, తాటి బెల్లం కావచ్చు, ఖర్జూర బెల్లం, ఇవన్నీ ఒక్కటే. ఎప్పుడైతే ఈ తీపి పదార్థాలకి దూరంగా ఉంటామో మనిషి హెల్తీగా ఉంటాడు. నెక్స్ట్ ఫుడ్ గ్రూప్ వచ్చి సీరియల్స్ అంటాం. సీరియల్స్ అంటే పిండి పదార్థాలు. ఏవి? రైస్ కానీ, వీట్ కానీ, మెయిజ్ కానీ, జావర్ కానీ, బాజరా కానీ, రాగి కానీ, జొన్నలు, సద్దలు, అరికలు, కొర్రలు, ఏవైతే ఈ పిండి పదార్థం అంటామో ఆ పిండి పదార్థాలకు దూరంగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. దీని తర్వాత నెక్స్ట్ గ్రూప్ వచ్చి ఫ్రూట్స్. ఏవైతే తీయగా ఉంటాయో ఫ్రూట్స్, ఎక్కువ సుక్రోజ్ ఉన్న ఫ్రూట్స్ ఉంటాయో అవి తగ్గించాలి. ఈ మూడు గన చేసి దీంతో పాటు వెజిటబుల్ ఆయిల్స్. వెజిటబుల్ ఆయిల్స్ అంటే ఏంటి? ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఆయిల్స్ ఏమంటాం? సన్ఫ్లవర్ ఆయిల్ కానీ, సాఫ్లవర్ ఆయిల్, సీడ్ నుంచి తయారు చేసిన ఆయిల్స్లో తగ్గిస్తే మనిషి హెల్తీగా ఉంటాడు. ఇది డైట్ గురించి మెయిన్గా చేయాల్సింది.
Okay, thank you so much sir, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much.
Thanks అండి.
ఓకే, చూసారు కదా, అలోపతియే కాదు హోమియోపతి కూడా చాలా అడ్వాన్స్గా ఉంది, హోమియోపతిలో కూడా మంచి ట్రీట్మెంట్ ఉంది అని చెప్పేసి Dr. Bharadwaj గారు అంటున్నారు. సో మీరు కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం ఏమైనా ఉంటే హోమియోపతి డాక్టర్ని సంప్రదించండి, డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.